రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, గత స్ప్రే మనం మిరప పంటలో చూసుకుంటే కనుక ఒక పది రోజుల క్రితం బిఎన్ క్రాప్ సైన్స్లో స్పెక్టర్ అనే మందును మనం స్ప్రే చేయడం అయితే జరిగింది. యాక్చువల్గా స్ప్రే చేసేటప్పుడు ఫస్ట్ మనం స్ప్రే చేసేటప్పుడు ఎలా ఉంది, అదేవిధంగా మనకు అది స్ప్రే చేసిన తర్వాత ఏడు రోజులకి ఎలా ఉంది, అదేవిధంగా పది రోజుల తర్వాత మనకు ఎలాంటి డిఫరెన్స్ వచ్చింది మిరప పంటలు అని చెప్పేసి పూర్తి వీడియో ఈ వీడియోలోనే అటాచ్మెంట్గా మీకు మూడు వేలు మూడు వీడియోలు కూడా పెడతాను. కావాలంటే చూడండి, కంటిన్యూగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ స్పెక్టర్ అనే మందుని మనము యాక్చువల్గా మనము ఈ ఆగస్ట్ లాస్ట్లో స్ప్రే చేయడం జరిగింది. అయితే ఖచ్చితంగా మనము ఆగస్టు మనం తర్వాత ఈ సెప్టెంబర్ పదకొండో తారీఖు వీడియో తీస్తున్నాం. కరెక్ట్గా మనకు పది రోజులకి స్ప్రే చేసేటప్పుడు ఫస్ట్ రోజు ఎలా ఉంది, తర్వాత మనకు ఏడవ రోజుకి ఒక వీడియో పెట్టాను. ఇప్పుడు మీకు పది రోజుల తర్వాత ఎలా ఉందో కూడా ఒక వీడియో తీసి పెట్టి మీకు పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. ఎంత ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చిందంటే మనం స్ప్రే చేసేటప్పుడు పై ముడత కింది ముడత అనేది హెవీగా ఉండేది. త్రిప్స్ అదేవిధంగా మనకు బ్లా మనకు బ్లాక్ త్రిప్స్ మాదిరిగా ముడత వచ్చి మొత్తం హెవీగా మనకు డ్యామేజ్ అవ్వడం అయితే జరిగిందనమాట. అలాంటి సిచ్యువేషన్లో మనము ఈ స్పెక్టర్ అనేది స్ప్రే చేయడం జరిగింది. అది స్ప్రే చేసిన తర్వాత మనకి ఏడు రోజులకి లైట్గా ముడత అనేది మొత్తం ఇప్పడం జరిగింది. పది రోజులకి పూర్తిగా క్లియర్ అయింది. పది రోజుల వరకు నేను ఎలాంటి మందు స్ప్రే చేయలేదు. ఎందుకోసం అంటే డైలీ వర్షాలు కురవడంతో మనం మందు అనేది స్ప్రే చేయడానికి అయితే కుదరలేదు అనమాట. కాబట్టి పది రోజుల వరకు మనం స్ప్రే చేయలేదు. పది రోజుల తర్వాత ముడత అనేది పూర్తిగా క్లియర్ అయింది. ఆ ఆకు మంచి గ్రీనిష్గా లేతగా ఆకు ఇస్త్రీ చేసినట్లు ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి రైతులు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ త్రిప్స్ మైట్స్ సమస్య, గజ్జి ముడత లాంటి సమస్య కనుక ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ బిఎన్ క్రాప్ సైన్స్ ఇది స్పెక్టర్ అనే మందుని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మిరప పంట మీకు మిరప పంటలో కనుక హెవీ ముడత ఉంటే ఇరవై రోజుల నుంచి అంటే మ్యాక్సిమం ముప్పై రోజుల నుంచి ఇరవై నుంచి ముప్పై రోజుల తర్వాత ఎప్పుడైనా సరే మీరు మిరప పంటలో ముడత కనుక ఎక్కువ ఉంటే కనుక ఈ స్పెక్టర్ అనే మందుని స్ప్రే చేసుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దీనివల్ల మనకు పై ముడత కింది ముడత ఎంత హెవీగా ఉన్నా కూడా క్లియర్ అవుతుంది. దానితో పాటు మనకు మొక్క మంచి మెత్తదనము, పూత కాత అనేది ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇది అంత అద్భుతంగా పనిచేస్తుంది మందు. నేను సింగిల్గా దీన్ని స్ప్రే చేశాను, దీంట్లో ఓన్లీ న్యూట్రియన్స్ మాత్రమే కాంబినేషన్ కలిపి స్ప్రే చేశాను. మీరు కూడా ఇదే విధంగానే ఏ మందులు కలుపుకోకున్నట్టుగా దీంట్లో కాంబినేషన్లో న్యూట్రియన్స్ మాత్రమే కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దానికి నిదర్శనమే మీకు ఇప్పుడు నేను కంటిన్యూగా వీడియోలు పెడతాను, కావాలంటే చూడండి. ఇప్పుడు మన పంట కూడా చూడండి ఏ విధంగా ఒకసారి చూపి ఇక్కడ చూడండి, మనకు ఎంత గ్రీనిష్గా పంట, మనకు ఆకులు కూడా చిట్టి ఆకులతోటి ఎంత ఎక్సలెంట్గా వచ్చింది, ఎంత క్వాలిటీగా వచ్చింది ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఒకసారి మన పంట పొలం కూడా మీకు పూర్తిగా చూపిస్తాను. ఫస్ట్ రోజు ఎలా ఉంది, అదేవిధంగా మనకు ఈ తర్వాత మనకు స్ప్రే చేసిన తర్వాత ఏడో రోజు ఎలా ఉంది, ఆ తర్వాత మీకు ఈ పదో రోజు ఎలా ఉంది కూడా మూడు వీడియోలు వస్తాయి. కంటిన్యూగా చూడండి. ఖచ్చితంగా మనం చెప్పే మందులు రిజల్ట్స్ ఆ విధంగా ఉంటాయి. గ్రాండెక్స్ అనే మందు కూడా మనం బిఎన్ క్రాప్ సైన్స్లో మీకు పరిచయం చేయడం జరిగింది. వాడిన ప్రతి రైతు యొక్క ఫీడ్బ్యాక్ ఎక్సలెంట్గా ఉంది. ముడత అనేది పూర్తిగా క్లియర్ అయ్యి మొక్క మంచి బుట్టాకారంలో రావడానికి గ్రాండెక్స్ అనే మందు ఒక ఎక్సలెంట్గా మనం చెప్పుకోవచ్చు. అయితే చాలా మంది రైతులు అన్న గ్రాండెక్స్ ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, ఈ స్పెక్టర్ అనేది ఎప్పుడు స్ప్రే చేసుకోవాలని చెప్పి కూడా అడుగుతున్నారు. అయితే గ్రాండెక్స్ అనే మందు అయితే ఖచ్చితంగా మీరు ఇరవై రోజుల తప్పుడు ఖచ్చితంగా అది కూడా ఎప్పుడైనా పంటకాలంలో ఎప్పుడైనా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
కాకపోతే ఇరవై రోజుల తర్వాత మనకు మొక్క మంచి సైడ్ బ్రాంచెస్ బుట్టాకారంలో రావాలని చెప్పి అనుకుంటే కనుక గ్రాండెక్స్ ఒక బెస్ట్ ఆప్షన్గా మీకు చెప్పుకోవచ్చు. గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత హెవీ ముడత ఉంటే దాంట్లో అగస్ కాంబినేషన్లో స్ప్రే చేయండి. గ్రాండెక్స్ అనే మందు గ్రాండెక్స్ అగస్ కాంబినేషన్లో స్ప్రే చేస్తే మొక్క మంచి బుట్టాకారంలో వస్తుంది. పై ముడత కింద ముడత రెండు కూడా క్లియర్ అయిపోతాయి. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ దాంతోపాటు న్యూట్రియన్స్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. విఏ మ్యాక్స్ కానీ మనకు వారధి అగ్రిటెక్లో, అదేవిధంగా మనకు అగ్రిప్రో కానీ మ్యాక్స్ కానీ ఇలాంటి న్యూట్రియన్స్ ఏదో ఒకటి మనం ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్లో కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అది స్ప్రే చేసిన తర్వాత ఈ స్పెక్టర్ అనే మందుని ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ మూడు డోసులు కనుక ఈ విధంగా కంటిన్యూగా మీరు స్ప్రే చేసుకున్నారంటే ఖచ్చితంగా మీ పంట యొక్క రూపురేఖలు మారిపోయి ఎక్సలెంట్ గ్రోత్, ఫ్లవరింగ్, అదేవిధంగా మొక్క మంచి బుట్టాకారంలో రావడానికి బెస్ట్ డోసులు ఈ మూడు డోసులు అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ డిసైడ్ కాంబినేషన్కి వెళ్ళండి. ఈ విధంగా కనుక కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి మీకు ఇప్పుడు నేను స్పెక్టర్ మందు గురించి చెప్తున్నాను కాబట్టి ఆ డోసుల వైజ్గా మీకు నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మనం స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత మూడు వీడియోలు వస్తే కంటిన్యూగా చూడండి. ఈ మందును వాడుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దానికి నిదర్శనమే నేను చెప్పే మందులు ఏవైనా సరే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటాయి. దానికి నిదర్శనంగా ఇప్పుడు మీకు వీడియోలు పెడతాను చూడండి. ఏదైనా సరే నేను స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఉంటే మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి కంటిన్యూగా చూడండి. హెవీ ముడత ఉంటే కనుక ఖచ్చితంగా స్పెక్టర్ స్ప్రే చేసుకోండి. లైట్గా ముడుతుంది మొత్తం మనకు లైట్గా ముడుతుంది చెప్పి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గ్రాండ్ స్ప్రే చేసుకోండి. తర్వాత మీరు ఈ స్పెక్టర్ మందు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఒకసారి కంటిన్యూగా వీడియో పెడతాను, వీడియో చివరి దాకా చూడండి. ఇదేనండి, ఇది మనము స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసేటప్పుడు పంట పొలం అనేది ఈ విధంగా ఉంది చూడండి. మైట్స్, త్రిప్స్ అనేవి హెవీగా వచ్చేసాయి అనమాట. కావాలంటే దీని గురించి ఫుల్ వీడియో కూడా మన చాలా ఉంది, వెళ్ళి ఛానల్ ఉంది, వెళ్ళి కావాలంటే చూడండి. త్రిప్స్ మైట్స్ ఎంత ఇదిగా ఉన్నాయంటే చూడండి, బ్లాక్ త్రిప్స్ లాంటి ముడత లాంటి ముడత మనకి రావడం అయితే జరిగిందనమాట. ఇది మనము స్ప్రే చేస్తుంది ఆగస్టు లాస్ట్లో థర్టీ ఆగస్టు ముప్పై తారీఖు స్ప్రేయింగ్ అయితే చేసామన్నమాట. ఇంత హెవీ ముడత అనేది ఎలా క్లియర్ అయిందో ఏడు రోజులకి తర్వాత పది రోజులకి చూడండి ఒకసారి. తర్వాత చూసుకుంటే కనుక మన ఇది చూడండి, ఇది వచ్చేసి మనం కరెక్ట్గా స్ప్రే చేసిన తర్వాత ఏడు రోజులకు వీడియో తీసిన వీడియో అనమాట. కరెక్ట్ లొకేషన్ కూడా మీరు చూసుకోండి. చూడండి ఎంత హెవీ ఉన్న ముడత కూడా ఎంతవరకు పారింది చూడండి. మనకు ఏడు రోజులకి ఈ విధంగా గ్రోత్ అనేది మనకు రావడం అయితే జరిగింది. ముడత అనేది విప్పారడం అయితే జరిగింది అనమాట. ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం స్ప్రే చేసింది ఏడు రోజులు. దీని గురించి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ ఉంది. నేను స్ప్రే చేసేటప్పుడు మందుల వీడియో కూడా ఒకటి ఉంది. తర్వాత రిజల్ట్ ఏడో రోజు తీసిన వీడియో కూడా ఫుల్ వీడియో మన వీడియో మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే వెళ్ళి చూడండి. చూడండి మనకు ముడత మొత్తం విప్పారి మొక్క మంచి గ్రీనిష్గా గ్రోత్ అనేది స్టార్ట్ అయింది మనకు ఏడు రోజులు చూసుకుంటే కనుక. అదే పదో రోజుకి ఎలా ఉందో ఒకసారి చూడండి. పూర్తి విషయం మీకు అర్థమవుతుంది. పూర్తిగా ముడత క్లియర్ అవ్వడం జరిగింది.
ఇది మనకు ఒక పది రోజుల క్రితం స్పెక్టార్ అనే మందు స్ప్రే చేసిన పొలం అండి. బిఎన్ క్రాప్ సైన్స్లో కొత్త మందు స్ప్రే చేసి అని చెప్పాను కదా, ఇదే కరెక్ట్ మీకు చెట్టు స్ట్రైట్లోనే చూపించాను. మీకు ఏడు రోజుల తర్వాత వీడియో పెట్టాను. ఇప్పుడు పది రోజులకి ఎలా ఉందో కూడా వీడియో పెడుతున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం ముడత అనేది మనకు క్లియర్గా అయిపోయింది అనమాట. ఎలాంటి ముడత అనేది లేదు. మనము రీసెంట్గా కూడా దీంట్లో ఇంకా స్ప్రేయింగ్ అయితే ఏం చేయలేదు, చేయాల్సి ఉంది నెక్స్ట్ స్ప్రే చూసుకుంటే కనుక. చూడండి ఒకసారి మొత్తం క్లియర్ అయిపోయింది ఆకు అనేది, ఒకసారి అబ్జర్వ్ చేయండి. అంత హెవీ ముదురు ఉండేది. కరెక్ట్గా మీకు ఇక్కడ నేను చెట్టు స్టైల్లోనే కూడా చూపించాను అప్పుడు, లాంగ్ వీడియోలో కూడా ఉంది చూడండి. మనకు ఏడు రోజులకి కొంచెం లైట్గా ముడత పగిలింది. ఇప్పుడు మనకు పది రోజులకి ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనం ఈ స్పెక్టార్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత ఓవరాల్గా మన క్రాప్ ఈ విధంగా ఉంది చూడండి. ఇదనమాట.
పూత కూడా ఎక్సలెంట్గా వచ్చింది. ముడత అనేది మొత్తం క్లియర్గా అయిపోయింది అనమాట. పది రోజులకి రిజల్ట్ అయితే మనకు ఈ స్పెక్టర్ మందు స్ప్రే చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. కాబట్టి పై ముడత కింది ముడత నివారణకి హెవీ ముదురున్నా కూడా ఖచ్చితంగా ముడత ఎక్కువ ఉంటే కనుక ఈ స్పెక్టర్ అనే మందును B N crop science spray చేసుకుంటే కనుక మంచి రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి నిదర్శనంగానే మీకు వీడియో అయితే తీస్తా ఉన్నాను అనమాట. కరెక్ట్గా మనం స్ప్రే చేసి పది రోజులైంది ఇప్పటికి. వీడియో మీకు నేను ఏడు రోజుల తర్వాత వీడియో పెట్టడం జరిగింది. ఇప్పుడు నేను ఇది పదో రోజు మీకు వీడియో అయితే పెడతా ఉన్నామంట మనము. చూడండి ఒకసారి, ఆగస్ట్ లాస్ట్లో స్ప్రే చేసాం మనము. ఈరోజు డేటు సెప్టెంబర్ పదకొండో తారీఖు అనుకుంటా నేను. చూడండి ఈ విధంగా ఉందన్నమాట. ఓవరాల్గా మనకి పొలం అయితే ఈ విధంగా ఉంది. కాబట్టి స్పెక్టర్ అనే మందుని పై ముడత కింది ముడత నివారణకి, సైడ్ బ్రాంచెస్ గ్రోత్ న్యాచురల్ రావడానికి, ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి, ముదురు ఎక్కువ ఉంటే కనుక స్పెక్టర్ అనే మందును వాడుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మన స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ చూసుకుంటే కనుక స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే కనుక. స్ప్రే చేయకముందు ఎలా ఉందో కూడా ఒక వీడియో పెడతాను, కావాలంటే చూడండి. చూసిన తర్వాత వీడియో చూడండి, పూర్తి విషయం అనేది మీకు అర్థమవుతుంది.